Karimnagar జిల్లా కొత్తపల్లి పరిధిలోని 175, 197, 198 సర్వే నెంబర్లలో జరిగిన 476 రిజిస్ట్రేషన్లను రద్దు చేయడానికి అధికారులు సమాయత్తమయ్యారు. మైత్రి వరుస కథనాలకు స్పందించిన అధికారులు తదుపరి చర్యలకు పూనుకున్నారు. కలెక్టర్ ఆదేశాలు జారీ చేయగా గంగాధర సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో 478 రిజిస్ట్రేషన్ల రద్దు ప్రక్రియను ఆర్టీఓ మహేశ్వర్, జిల్లా రిజిస్ట్రేషన్ అధికారి ప్రవీణ్ కుమార్ ప్రారంభించారు. కొత్తపల్లి మండల కేంద్రంలోని సర్వే నెంబర్లు 175, 197, 198లో చేసిన భూముల రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలని కలెక్టర్ కార్యాలయం నుండి 10 రోజుల క్రితం గంగాధర సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి నోటీసులు అందాయి. 30 ఏళ్లుగా సీలింగ్ యాక్ట్ అమల్లో ఉన్నందున సదరు భూములపై ఎలాంటి లావాదేవీలు జరపకూడదని హైకోర్టు ఆర్డరుంది. ఈ 3 సర్వే నెంబర్లలో సుమారు 20 ఎకరాల భూమి ఉండగా అందులో ఎలాంటి లావాదేవీలు జరపవద్దని 1997, 1998, 2006, 2011, 2016 karimnagar రూరల్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి నోటీసులు అందాయి. హైకోర్టు ఆర్డర్, కలెక్టర్ నోటీసులను బేఖాతరు చేసిన కొందరు సబ్ రిజిస్ట్రార్లు సర్వే నెంబర్లు 175లో 3, 197లో 291, 198లో 182 రిజిస్ట్రేషన్లు చేశారు. 2018 వరకు karimnagar రూరల్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలో ఉన్న కొత్తపల్లి మండలాన్ని గంగాధర సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి మార్చారు. కానీ అప్పటికే karimnagar రూరల్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో 424 రిజిస్ట్రేషన్లు జరిగాయి. తర్వాత గంగాధర సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో 52 రిజిస్ట్రేషన్లు కాగా ఒకటి మాత్రం లోకాయుక్త ఆదేశాల మేరకు జరిగినట్లు తెలిసింది. కొత్తపల్లి భూముల క్రయ విక్రయాలు, రిజిస్ట్రేషన్లపై లోక్సత్తా నాయకులు చేసిన పోరాటంతో భూముల అక్రమ రిజిస్ట్రేషన్ విషయం వెలుగులోకి వచ్చింది. లోకాయుక్త సూచనల మేరకు కలెక్టర్ పమేలా సత్పతి సర్వే నెంబర్లు 175, 197, 198లో ఇప్పటి వరకు జరిగిన 476 రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలని రిజిస్ట్రేషన్ శాఖకు ఆదేశాలను జారీ చేసింది.
కొత్తపల్లి మండలంలోని సర్వే నెంబర్ 175, 197, 198 ఈ సర్వే నెంబర్ లోపల సీలింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి ఈ సీలింగ్ ప్రాసెస్లో ఉన్న సీలింగ్ చట్టం కిందకు వస్తాయి కాబట్టి దీనిపైన లోక్సత్తా నాయకుడు శ్రీనివాస్, ఎన్ శ్రీనివాస్ అని 2015లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అది లోకాయుక్త లోపల విచారణ జరుగుతున్న సందర్భంలో 2003 1.5 ఇయర్ నుంచి అది ఎంఆర్ఓస్ని పిలవడము, ఆర్డీఓస్ని పిలవడము, ఈ రకంగా ఎవిడెన్స్ లోకాయుక్తలో ఎవిడెన్స్ అనేది ఎవిడెన్స్ కోసము విచారణ కోసం పిలిపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఈ పర్టికులర్ సర్వే నెంబర్ లోపల ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయి.